మేడం, ఒక్కదే ఏక్ మినిట్.
పన్నెండు లక్షల రూపాయలతోటి వాళ్ళ అంగన్వాడీ వాళ్ళ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నూతన భవనానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అతి త్వరలోనే ఇది నిర్మాణం పూర్తి చేసుకొని మన ఇక్కడ ఉన్న పిల్లలందరికీ, అలాగే గర్భిణీలకి, బాలింతలకి అందరికీ కూడా మంచిగా సర్వీసులు అందించాలని కోరుకుంటూ అతి త్వరగా పూర్తి చేయాలని ఇక్కడ కిషోర్ గారికి మరి మిగతా పెద్దలందరికీ కూడా మనవి చేసుకున్నాను అందరి తరఫున. అలాగే కాంగ్రెస్ అంటే మీ అందరికీ తెలుసు, నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే ఎలా ఉంటది అనేది. పది సంవత్సరాల చీకటి పాలన తర్వాత నిజమైన ఇందిరమ్మ రాజ్యం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఆ వర్గం ఈ వర్గం అని కాదు, మరి యువకులకే కాదు, నిరుద్యోగులకే కాదు, ఉద్యోగస్తులకని, లేడీస్ కి, అలాగే రైతులకి, విద్యార్థులకి. ఎందుకంటే పాలకులు విద్యార్థులు ఏముంది, వాళ్ళు ఓటర్లు కాదు అని చాలా నిర్లక్ష్యం చేశారు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ విద్యార్థులకు కూడా మన బెస్ ఛార్జీలు పెంచడము, కాస్మెటిక్స్ ఛార్జెస్ పెంచడము, విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి టీచర్స్ రిక్రూట్ చేయడం, పదిహేను వేల పోస్టులు, అంతేకాకుండా వాళ్ళకి ఫస్ట్ రోజే యూనిఫామ్స్ గాని బుక్స్ గాని ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి, అలాగే Young India integrated residential schools ప్రతి నియోజకవర్గానికి ఒకటి ఇవ్వడము, మనకు కూడా రెండు వందల కోట్ల రూపాయల ఖర్చుతోటి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చారు. అలాగే ఐటీఐ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ మనం అడిగిన వెంటనే ఉంది. ఇలా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి పేదలకి అనుగుణంగా చేయడము. తర్వాత పది సంవత్సరాల నుంచి నిరుపేదలు ఇల్లు లేక మగ్గిపోతా ఉన్నారు. అది గమనించి ఫస్ట్ విడతలోనే మనం మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఐదు సంవత్సరాల్లో కూడా మనం ప్రతి ఒక్క నిరుపేదకు కూడా, అర్హత గల వారందరికీ కూడా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క విషయం కూడా ఎవరికైతే నిజంగా నీడ్ ఉందో వాళ్ళందరికీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇది చాలా కీలకమైనది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరిప్పుడు వివేకంతో ఒక మంచి నిర్ణయం తీసుకుని మనం కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకుంటే ఈ సంవత్సరాల కాలంలోనే ఇన్ని పథకాలు అమలు చేసి ఇంత సంక్షేమం చేస్తా ఉంటే ఇంకా మూడున్నర ఏళ్లలో ఇంకెంత చేస్తామనేది మీరు ఆలోచించుకొని మరి అత్యంత మంచి నిర్ణయము, మీ జీవితంలో కీలక నిర్ణయం ఇది కనుక మీరు సంపూర్ణంగా మాకు మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్.